హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ పచ్చడి అండి. చాలా చాలా కమ్మగా రుచిగా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో ఈ ఉల్లిపాయ పచ్చడి వేసుకుందంటే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ నేను 3 ఆనియన్స్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ పచ్చడి పోపు పెట్టుకుంటే ఈ విధంగా ఉందండి. నేను 3 పెద్ద సైజు ఉల్లిపాయలను ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అదేవిధంగా 2 చిన్న టమోటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మనకు కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని తీసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు తీసుకున్నానండి.
ఆ పక్క ఇంది దాని చెప్పలా ఇల్లదే
వీటన్నిటిని ఒకసారి కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చిని నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా కట్ చేసిన ఆనియన్స్ని కూడా ఈ విధంగా నేను ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టమోటా ముక్కలను కూడా వేసి కొంచెం అంత ఉప్పు, పసుపును కూడా వేసి ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనము
మొహం కడుక్కో, మొహం తుడుచు.
పచ్చడి చేసుకుందామండి. రోటి పచ్చడి చేశానండి. చాలా చాలా కమ్మగా బాగుందండి. ఈ విధంగా నేను రోట్లో వేసి దంచుకుంటున్నానండి. ఈ విధంగా నేను ఉల్లిపాయ రోటి పచ్చడి చేశానండి. మెత్తగా ఈ విధంగా దంచుకున్న తర్వాత మనం ఒక బౌల్లో తీసుకొని వేసుకుందామండి.
ఏ రోజు రోటి పచ్చడి అయినా సూపర్గా ఉంటుంది కదండి. నేను ఉల్లిపాయలు వేపుకున్న పాత్రలోనే నేను కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా పోపు పెట్టుకున్నానండి. చాలా చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా చాలా బాగుందండి వేడి వేడి రైస్లో వేసుకొని తింటే. ప్లీజ్ అండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఒకరికి మనము హెల్ప్ చేయడం వల్ల దేవుడు మనకు రెండింతలు హెల్ప్ చేస్తాడండి. తప్పకుండా పెద్ద మనసుతో నా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అంతేనండి, ఉల్లిపాయ రోటి పచ్చడి సింపుల్ అండ్ టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఓకే.